కారు గుర్తుకే, కంచర్ల కృష్ణారెడ్డి కారు గుర్తుకే, కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి,
భూపాల్ రెడ్డి నాయకత్వం,
కంచర్ల భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, కంచర్ల భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, కంచర్ల రామకృష్ణారెడ్డి గారికి. ఎన్నికల పార్లమెంటు ఎన్నికల ఓట్ల సందర్భంగా ఈరోజు Mutyalamma colony, Madhurapuri colony, Ashok Nagar colony, Sainagar colony భాగంగా తెలంగాణ కాలనీలో భాగంగా సాయినగర్ కాలనీతో పాటు అన్ని మేము ప్రచారం చేయడం జరిగింది.
Telangana మారుతినగర్
ఇప్పుడు మారుతి నగర్లో ఉన్నాము. మేము కారు గుర్తుకే మనం ఓటేయమని, ఓట్ ఫర్ కారు గుర్తు అని భాగంగా వెళ్తున్నాము మేము.
చెప్పుకుంటూ వస్తాను, తిరిగి వస్తాను.
పార్లమెంట్ సభ్యుడు కంచర్ల కృష్ణారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని Mutyalamma colony, Vasundhara colony,
Sainagar మాటి కాదు
Mutyalamma colony, Sainagar, Maruthinagar colony, Telangana కాలనీలో భాగంగా ఇంటింటి ప్రచారానికి మహిళలు భారీ ఎత్తున వచ్చి ఇంటింటి ప్రచారానికి భారీ ఎత్తున ఇంటింటికి ఓటేయాలని అందరికీ
Telangana.
చెప్పుకుంటూ తిరుగుతాను
కోరుకుంటున్నారు. ఇంత ముందుగానే మా ఎమ్మెల్యేకి ఓటేయలేదని చాలా మంది బాధపడి ఇంతకుముందుకు ఎమ్మెల్యేని పోగొట్టుకున్నామని ఈసారి కంచర్ల కృష్ణారెడ్డి గారిని భారీ మెజార్టీతో రెండు లక్షల మెజార్టీతో గెలిపించుకోవాలని ఇంటింటి ప్రచారం భాగంగా మహిళలు అందరూ కోరుకుంటున్నారు.
చేస్తాను.
కారు గుర్తుకే, కారు గుర్తుకే కంచర్ల కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కంచర్ల కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, భూపాల్ గారి నాయకత్వం.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.